నువ్వు ఇట్లా పోతానంటే ఇట్లా పోతాను నేను ఊరికాను. ఇంకా
ఏం చేసి పోతారు? నన్ను ఎవరు నెక్కించిపోతారు?
నువ్వు చాలా తీసే పోతానంటే గినా
యా పోను నిన్ను.
రేపే ఎక్కాలా నువ్వు?
ఎక్కలప్ప నన్ను ఇడిచిపోదు.
ఇప్పుడు ఎక్కాలా నువ్వు?
నన్ను అట్లా ఇడిచిపోదు.
ఏట పోతావునా ధర్మవరంకి?
నువ్వు పోవా? అంత లాంగ్ పోవా నువ్వు? పద్నాలుగు కదా సోమగాడు వచ్చేది.
ఇవాళకి అయిపోయింది నువ్వు సీనేనా?
ఏంది శాఖపాట అయిపోయా సీనియర్ అప్పుడే అయిపోయా, ఒంటి ఒంటి గంటకే అయిపోయా.
సీనియర్ అయిపోయా. ఏ ఆర్కే వాళ్ళు ఆర్కే వాళ్ళు మూడులో పోయినారు.
మూడు లేక పోయినాడు, ఈ నాలుగు లేక వచ్చా రాజు. రాజు నాలుగు లేక తోలే.
అబ్బా ఎంవిఎస్ఆర్ ఏ యాలేదు రాజు యారు రాజు వాళ్ళు
ఈ రవి పక్కన తోలుతుండే రాజు. అవి అవి ఏం పేరున్నా యావన్నా నల్లది హుసేనాపురం.
యా యా ఊరువే? హుసేనాపురం వే. ఏ కా రాలే. నాలుగు ఐదు ఎంత పోయినా చెప్పు. బీరం బుల్స్ పోయినాయి, ఎంవిఎస్ఆర్ మాతృ సుబ్బారెడ్డివి అవి కమ్మైన పోయినాయి.
ఇప్పుడు రా రవి తోలి రా మంచి తోలిండే, రాజు తోలిండే.
రాజు వాళ్ళు ఉండాలి.
ఐదు చూడు, చిన్న చూడు.
రాలేదు.
ఫస్ట్ ఏమున్నాయి? ఇరవై ఐదు వేలు, ఇరవై వేలు, పదహైదు వేలు, పదివేలు కదేడా
ఇరవై వేలే, ఇరవై ఐదు కాదు కాదు ఇరవై వేలు.
అనాపా? ఇరవై ఐదా ఇరవయా? ఈడపా
ఇరవై
ఇరవయా? ఇరవై ఐదు అన్న ఇరవయా? సినానా
ఇరవై ఇరవై
ఇరవైనా?
ఓ.
ఏ ఉద్యోగాలు కాదు. మీరు ఆ ఊరు వాడేయండి అంటే అందుకే యా ఊరు ఉండేది?
దేవగిరి
యాభై దేవగిరి.
ఏడేసివా అప్ప నీళ్ళు కానీ చేయగలుగుతున్నా మా వాడు.
శ్రీ మల్లమ్మ తల్లి ఆశీస్సులతో చిన్న వన్నూరుస్వామి గారు, దేవగిరి గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పదకొండవ జతగా పోటీలో ఉన్నాయి. పన్నెండవ జత వారు బయలుదేరి రావాలా. కేబిఎన్ బుల్స్ బాబు గారు పావగడ వారి జత రావాలి.
ఎక్కడ ఉద్యాలు, ఎక్కడ పావుగడ?
ఏ ఈడే ఇది మండలమే, ఈ మండలంలో రే బక్రా రే ఫలాని ఇద్దరు కూర్చోబెట్టరా.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
వాళ్ళ సీఎం రేడియో గుట్లో ఇవి.
ఏడవ స్థానానికి ముప్పై ఏడవ స్థానానికి పది సెకండ్లు వెనుకబడి ఎనిమిదవ స్థానంతో సమానంగా ఉన్నాయి. వన్నూరు స్వామి గారు, దేవగిరి గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేబిఎన్ బుల్స్ పావగడ వారి జత బయలుదేరి రావాలా.
శ్రీకాంత్ గారు హాయ్ బ్రో.
పదమూడవ జత వారు మారెమ్మ తల్లి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నరసింహులు గారు, గోవిందవాడ గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ప్యూర్ తెలుగు వచ్చింది, ప్యూర్ తెలుగు.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తొమ్మిదవ స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
సెల్లు నా కొడుకు బాగొట్టినా, మొన్న బాగొట్టినా పది వేలు తెచ్చుకుంటా సెల్లు. రెండు వారాలు పేమెంట్ రాలేదు.
ఏ ఏం అంతరంగ చేస్తారు?
పందానికి పోలేదు, సేద్యానికి పోయేది అట్లయితే అంత కొట్టాలా?
యాభై ఎస్ఐ మామూలు కొట్టడం లేదు. రేపు జన్మలో నీకు మళ్ళీ ఎద్దు జన్మిస్తారు, నువ్వు అట్లే తన్నులు తినాలా. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదో స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. చిన్న వన్నూరుస్వామి గారు, దేవగిరి గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా.
తెలంగాణ మంచివే. ఆ మంచి బీగిడి మాట పెద్ద బీగింది.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏం బాగా ఏమని నీకు మళ్ళా రేపు జన్మలో నీకు ఎద్దు జన్మేదుడు మళ్ళా నువ్వు అట్ట తన్నలు తినాలా? కేక.
ఐదో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ಈ ಪುತ್ತಕ ಕಾಣದಂಗ ಅತ್ತ ಕಾಣದ ಇತ್ತ ಕಾಣ.
ఆ! కేక! ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
యాభై రెండేళ్ళు.
పదో స్థానంలో కొనసాగుతున్న శ్రీకాంత్ గారు దేవగిరి వారి జత కన్నా తొమ్మిదో స్థానానికి వెనుకబడి పదో స్థానానికి నిమిషం ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తొమ్మిదవ స్థానానికి ఆరవ రౌండ్లో ఒక నిమిషము ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఇక్కడ తొమ్మిది స్థానాల్లో ఉండేది.
ఎవరు పలుపు పూజారులు?
బంగారు కొత్త మూడు బంగారు రూపాయలు పౌరతులు లేదు.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. చిన్న వన్నూరుస్వామి గారు, దేవగిరి గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పన్నెండో జత వారు కేబిఎన్ బుల్స్ బాబు గారు, పావగడ వారి జత బయలుదేరి రావాలా? పన్నెండు రావాలి, పదమూడు రెడీగా ఉండాలి.
పొద్దున్న మన ఎక్కడ పోయి అయిపోతుంది.
ఆడ ఇరవై నిమిషాల్లో అయిపోయింది.
ఒక ఛార్జింగ్ పెడతారు. వారెక్కడే ఆడ నూట యాభైకే చెప్పాలా?
అందరు పడితే లేవులో మీద ఒకే బాటిల్ పెట్టుకొని నీళ్ళు నీళ్ళు తాగేది. అర్థం బాటిల్ మందా ఫుల్ బాటిల్ మందా?
మీకు సమయం ఐదు నిమిషాలు.
ఎనిమిదో రౌండ్.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఏం సమయం రాబా? రైట్, ఇంకా ఐదు నిమిషాల సమయం ఉండగానే పోటీ నుంచి ప్రాప్తి చేసుకున్నారు. కేబిఎన్ బుల్స్ బాబు గారు, పావగడ వారి జత బయలుదేరి రావాలా?
చేసే పని పోతుంది.
ఈవేళ ఈ యొక్క అనంతపురం జిల్లా బొమ్మనహల్ మండలం ఉద్దేహల్ గ్రామంలో వెలసినటువంటి శ్రీ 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 కడ్లే గౌరమ్మ తల్లి తిరునాళ మహోత్సవాన్ని పురస్కరించుకుని ఈ యొక్క బొమ్మనపల్లి గ్రామ బొమ్మనహల్ గ్రామ ప్రజలు, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో, ఉద్దేహల్ గ్రామ ప్రజలు, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో బండలాగుడు బల ప్రదర్శన పోటీలు, దేశవాళీ పోటీలు ఏర్పాటు చేసి ఈ పోటీలకు మొదటి బహుమతిగా గౌరవనీయులు రాయదుర్గం శాసనసభ్యులు కాలువ శ్రీనివాసులు గారు ఇరవై వేలు బహుకరిస్తున్నారు. రెండో బహుమతిగా పదహైదు వేల రూపాయల మొత్తాన్ని సల్లాపురం.